అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి మూడు కోరికలు తీరబోతున్నాయి. ఇందులో మొదటి కోరిక తెలుసుకునే ముందు దుర్గాదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, గుప్త నిధుల సమస్యలు, చేతబడి నివారణ, ఎలాంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. వృశ్చిక రాశి వారికి మూడు కోరికలు తీరబోతున్నాయి. అందులో మొదటి కోరిక ఏంటంటే, చాలామందికి సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారికి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి సొంత ఇల్లు కల నెరవేరబోతోంది. వాళ్ళు ఎన్నో అద్దెళ్ళల్లో ఉంటూ, కొంతమంది స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోలేక, కొంతమంది ఇల్లు కట్టుకొని మధ్యలో ఆగిపోయి బ్యాంక్ లోన్లు అనేక రకాల సమస్యలు ఎదుర్కొని ఇబ్బందులు పడుతున్నటువంటి వారు చాలా పెద్ద శుభవార్త ఇది. వారు మళ్ళీ ఇల్లుని ప్రారంభిస్తారు, ఇల్లును కట్టుకుంటారు, లేదా కొంతమంది ఫ్లాట్లు కొనుక్కుంటారు. రెండో కోరిక వచ్చేసి వారికి నూతనంగా వాహనం కొనుక్కునేటువంటి యోగం కనపడుతుంది. వాహనం లేనటువంటి వారు లేదా మంచి వాహనం కొనాలనుకునేటువంటి వాళ్ళు చాలామంది వారి కోరికలకు తగ్గట్టు కాకుండా ఏదో వారి కుటుంబ పోషణకు తగ్గట్టుగా బండి కానీ కార్లు కానీ కొంటారు. అలాంటి వారికి ఇప్పుడు వారు మనస్ఫూర్తిగా వారు ఇష్టపడింది కోరుకునేటువంటి అదృష్టం కలగబోతోంది. కాబట్టి వాళ్ళకి వాహన యోగం అనేది చాలా అద్భుతంగా ఉంది. రెండవ శుభవార్తగా వీరు వారికి నచ్చిన వాహనాలు కొంటారు. ఇప్పటి వరకు బండ్లు కార్లు లేనటువంటి వారు కార్లు కొనుక్కునేటువంటి అవకాశం, బండ్లు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. అలాగే మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి సొంత వాహనం కొనుక్కునేటువంటి అదృష్టం కనబడుతుంది. మూడవ కోరిక వచ్చేసి మీరు ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. గతంలో మీరు ప్రేమించి మీ ప్రేమను పెద్దలు ఒప్పుకోలేకో లేక ఇంకేదో ఒక కారణం వల్ల మీరు విడిపోయినట్లయితే మళ్ళీ మీరు తిరిగి కలుసుకోబోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కలుసుకుంటారు. మీ మధ్యలో ఎంతోమంది మధ్య వ్యక్తులు గొడవ పెట్టి అనేక రకాల వల్ల విడిపోయిన తర్వాత మానసికంగా కృంగిపోతూ మీ లైఫ్ని, చదువుని, వ్యాపారాలని, ఉద్యోగాలని అన్నీ సర్వనాశనం చేసుకొని మానసికంగా కృ కృమిలిపోయేటువంటి వృశ్చిక రాశి వారికి ఇది చాలా పెద్ద శుభవార్త. మళ్ళీ మీ జీవితంలోకి మీరు ప్రేమించినటువంటి వాళ్ళు తిరిగి వస్తారు. మళ్ళీ మీకు పాత తీపి రోజులు మళ్ళీ తిరిగి వస్తాయి. మీ జీవితం కొత్తగా పునర్ప్రారంభం అవుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు ఎలాంటి ప్రేమ సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలు, భార్యాభర్త తగాదాలు, గుప్తనిధి పరిష్కారాలు, చేతబడిన వాళ్ళు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ గురువుగారికి పరిష్కారం చేస్తారు. ఫోన్ చేయండి. మీ స్నేహితులు, బంధువులు కష్టాలు ఉంటే ఈ నెంబర్ ఇవ్వండి.